గ్లామరస్ బ్యూటీగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అందుకున్న హీరోయిన్స్లలో ketika sharma పేరు కూడా టాప్ లిస్ట్లో ఉంటుంది. ఈ బ్యూటీ చేసిన సినిమాల కంటే కూడా తన గ్లామర్తో సోషల్ మీడియాలో ఎక్కువగా ఫ్యాన్ ఫాలోవర్స్ను సంపాదించుకుంది. సోషల్ మీడియాలో అమ్మడు ఎలాంటి స్టిల్ ఇచ్చినా కూడా ఇట్టే వైరల్ అయిపోతూ ఉంటాయి. ఇక ఆమె అందానికి తగ్గట్టుగా పర్ఫెక్ట్ రోల్స్ పడితే మాత్రం మంచి పొజిషన్లో ఉంటుంది అని నిత్యం ఫ్యాన్స్ కామెంట్ చేస్తూ ఉంటారు. ఇక కేతిక స్పెషల్ సాంగ్స్లో కనిపిస్తే చూడాలి అని మరికొందరు ఫ్యాన్స్ కోరుకుంటూ ఉన్నారు. ఇక వారి కోరికకు తగ్గట్లే ఇప్పుడు అమ్మడు ప్రత్యేకమైన సాంగ్లో తన గ్లామర్తో అట్రాక్ట్ చేయబోతుంది. నితిన్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న రాబిన్‌హుడ్ సినిమా త్వరలోనే రిలీజ్ కాబోతుంది. ఇక ప్రమోషన్స్లో భాగంగా విడుదల చేసిన తాజా పోస్టర్లో ketika sharma అందం అభిమానుల హృదయాలను దోచేసింది. వెంకీ కుడుముల దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన విడుదలకు సిద్ధమవుతుంది. స్పెషల్ సాంగ్కు సంబంధించిన ఈ పోస్టర్లో ketika sharma జాస్మిన్ బ్లౌజ్ ధరించి కనిపించింది. తన నాజూకు నడుమును ఎలివేట్ చేస్తూ ఇచ్చిన ఈ లుక్ అభిమానులకు మాయ చేయడం ఖాయం. జాస్మిన్ పూల మాలలతో తన లుక్ను మరింత హైలైట్ చేస్తూ ketika sharma గ్లామర్ పరంగా టాలీవుడ్లో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ లుక్లో ఆమె చూపులు, హావభావాలు అందరినీ ఆకట్టుకునేలా ఉన్నాయి. ఈ పాట ప్రోమోను సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. పాటకి సంబంధించిన లిరికల్ వీడియో రేపు విడుదల కానుంది. జీవి ప్రకాష్ కుమార్ అందించిన సంగీతానికి కలిసొచ్చేలా ketika sharma తన డాన్స్తో ప్రేక్షకుల మనసులను దోచుకోవడం ఖాయం. మొదటి పాట ఇప్పటికే సూపర్ హిట్గా నిలవగా రెండో పాట కూడా అదే స్థాయిలో ప్రేక్షకులను అలరిస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ సినిమాలో నితిన్ సరసన శ్రీలీల కథానాయికగా నటిస్తుండగా ketika sharma ఈ ప్రత్యేక గీతంలో ప్రేక్షకులను మెప్పించేందుకు సిద్ధమైంది. కేతిక ఇప్పటి వరకు తన బోల్డ్ పర్ఫార్మెన్స్లతో టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఈ సాంగ్ ఆమెకు మరింత పేరు తెచ్చిపెడుతుందని అంచనా వేయవచ్చు. రాబిన్‌హుడ్ చిత్రానికి సాయి శ్రీరామ్ సినిమాటోగ్రఫీ అందిస్తుండగా కోటి ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రామ్ కుమార్ ఆర్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు.